విశాఖలో ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు షెడ్యూల్ విడుదలైంది. స్థానిక సంస్థల ఎమ్మెల్సీ స్థానానికి ఆగస్టు 30న బైపోల్ జరగనుంది. ఆగస్టు 6న నోటిఫికేషన్ వెలువడనుంది. ఆగస్టు 13 వరకు నామినేషన్లను స్వీకరించనున్నారు. ఇక సెప్టెంబర్ 3న ఫలితం వెలువడనుంది. ఇప్పటికే విశాఖ జిల్లాలో ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది. గాజువాకలో వైసీపీకి షాక్ తగిలేలా ఉంది. ఆ పార్టీ రాష్ట్ర మహిళా నాయకురాలు యువశ్రీ టీడీపీలో చేరనున్నట్లుగా పొలిటికల్లో చర్చ నడుస్తోంది. ఇటీవల టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావుతో యువశ్రీ భేటీ అయ్యారు. దీంతో ఆమె పార్టీ మారుతారనే ఊహాగానాలు చక్కర్లు కొడుతున్నాయి. వైసీపీ మహిళా విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పదవికి యువశ్రీ రాజీనామా చేస్తారనే గుసగుసలు వినిపిస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా బీసీ కార్పొరేషన్ డైరెక్టర్గా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించారు యువశ్రీ. ఇదిలా ఉంటే యువశ్రీని బుజ్జగించేందుకు వైసీపీ ప్రయత్నాలు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. మరోవైపు తమ నేత పార్టీ మారుతారనే ఊహాగానాలతో గాజువాక వైసీపీ నేతలు అయోమయంలో పడ్డారు.